నాన్న చెప్పు నాన్న.
ఆ! మీ వీడియోస్ చూస్తాను అంకుల్ నేను.
నాన్న ఏం చదువుతున్నావు?
<chuckles> నేను టీచర్‌గా జాబ్ చేస్తున్నాను అంకుల్.
అమ్మ అమ్మ అమ్మ
ఆ! మీ వీడియోస్ చూస్తాను.
తల్లి చెప్పు నాన్న.
హ్మ్. నేను సండే స్కూల్ టీచర్‌గా కూడా పనిచేస్తున్నాను.
తల్లి వెరీ గుడ్ వెరీ గుడ్.
చర్చ్‌లో.
నాన్న నాన్న
అదే మా పిల్లలు చాలా చిన్నప్పటి నుంచి బైబిల్ బాగా ఎక్కువ కదా!
నాన్న
ప్రతి టెంపుల్‌లో కూడా సండే స్కూల్ లాగా ఏదన్నా పెడితే బావుంటదని నా ఉద్దేశ్యం.
సండే స్కూల్లా అంటే ఏంటి?
అంటే పురాణాల గురించి తెలుసుకోవడం.
పిల్లలకి అదే సండే స్కూల్ లాగా టెంపుల్లో.
ఆ! పిల్లలకి టెంపుల్‌లో. అంటే పూజారులు హ్యాండ్ ఓవర్‌లో ఉంటది కదా అంకుల్.
అమ్మ అర్థమైందా?
హ్మ్. అలా పూజారుల పిల్లలు ఆళ్ళు గ్రంథాలు కొంచెం తెలిసినోళ్ళు ఒకళ్ళకి ప్రతి సండే అలా పెట్టాలని నా ఉద్దేశం అంకుల్.
ప్రతి సండే బోధించాలి. మంచి మాట, మంచి మాట.
మీ వీడియోస్ చూస్తాను. నాకు బాగా ఇష్టం. నేను బైబిల్ కూడా చదివాను అంకుల్.
అమ్మ అమ్మ మొత్తం చదివావా?
ఆ! మొత్తం కాదు కొంచెం.
మరి నువ్వు ఈ మతంలోకి ఎప్పుడు వెళ్ళావురా?
నేను పుట్టిందే ఇక్కడ అంకుల్. మేము ఎస్సీ. చిన్నప్పటి నుంచి.
పర్లేదు, ఎవరైతే మన మనుషులం అంతే.
మా నాన్నగారు లేరు.
అది
మమ్మీ, నేను, అన్నయ్య.
అమ్మ అన్నయ్య ఏం చేస్తున్నాడు?
మమ్మీ డీప్. ఆ?
అన్నయ్య ఏం చేస్తున్నాడు?
అన్నయ్య వాలంటీర్‌గా చేస్తారు అంకుల్. మా తాతయ్య చిన్నప్పటి నుంచి పెంచారు. తాతయ్య మొన్న ఎక్స్‌పైర్ అయ్యారు.
అమ్మ నువ్వు అన్నయ్య కదా.
హ్మ్. మమ్మీ ఇంకా డీప్ ప్రేయర్ అంకుల్. బాగా ప్రేయర్. అంటే చర్చ్‌కి బాగా ఎళ్తా ఉంటారు. మీ వీడియోస్ చూస్తున్నట్టు తెలీదు. <chuckles> లేకపోతే కాళ్ళు ఇరగ్గొడతారు నన్ను.
<laughs> నేను సాతాను కాబట్టి.
<chuckles> కాదు అంకుల్. అదే
అమ్మ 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 నేను ఒక మాట చెప్పనా?
ఇంట్రెస్ట్ నాకు పురాణాలంటే చిన్నప్పటి నుంచి. ఆ! చెప్పండి అంకుల్.
మనం ఒకదాన్ని ఇష్టపడడం తప్పు కాదు తల్లి, కానీ దాని ఆధారంగా ఇంకో దాన్ని ద్వేషించకూడదు.
హ్మ్. కదా అంకుల్. నాకు అదే ఇష్టం. మా అంకులేమో
ఇప్పుడు ఎవరు
మా పాస్టర్ అంకులేమో విగ్రహాల్ని అలా ఇలా అంటారు.
అంటే అతను తప్పు కాదుగా.
హ్మ్.
బైబిల్ని నేను చాలాసార్లు చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తా, పనికి మాలింది అంటాను నేను.
హ్మ్.
అది పరిశుద్ధం కాదు, పనికి మాలింది అంట.
<chuckles> ఆ!
ఎందుకంటానంటే ఒక వ్యక్తిని ఇప్పుడు ఉదాహరణకి నువ్వేం చదివావు ఇప్పుడు?
BCom uncle.
BCom చదివావు.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ కావాలంటే ఇంకా చదవచ్చు, అంతులేదు.
హ్మ్. ఇంకా జాబ్ అదే ఇంకా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నేను ఇంకా టీచర్‌గా జాబ్‌కెళ్తున్నా.
నేను అనేది పర్లే, నువ్వు బంగారు తల్లివి. నేను అనేది ఒక అబ్బాయి 7వ తరగతి చదువుతున్నాడండి, నెక్స్ట్ 8లోకి వెళ్ళాలి. ఒకడు 10th చదువుతున్నాడు, ఇంటర్లోకి వెళ్ళాలి.
అవును. హ్మ్.
ఇంటర్ అయిపోతే డిగ్రీలోకి వెళ్ళాలి. డిగ్రీ అయిపోతే ఇంకా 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 అలా పైకి వెళ్ళాలి కానీ కిందకి వెళ్ళకూడదు కదా.
నేను బాధపడేది
పిల్లలు నేను బైబిల్లో స్టోరీస్ చెప్తే, అక్క అత్త మాటలు చావు గురించి ఎందుకు చెప్తావు అక్క, చావు వల్ల ఏం ప్రయోజనం అక్క అని పిల్లలు అంటారు. నాకు అలా ఆలోచించాను. తర్వాత ఆలోచించి ఆలోచించి రీసెంట్ గా నేను మొబైల్ కొన్నాను అంకుల్.
అమ్మ.
అప్పుడు శివశక్తి వీడియోస్, మీ వీడియోస్ చూస్తా ఉంటాను. అలాగా
నాన్న.
చూసడం వల్ల అలా ఇంట్రెస్ట్ పెరిగింది ఇంకా.
నేను ఒక్క మాట చెప్తానే సరదాగా. కృష్ణుడు చిన్న పిల్లోడు, వాళ్ళ నాకు ఫోన్ వచ్చింది తల్లి, ఒక్కసారి ఉండవా నాన్న, ఒక్కసారి.